తరాలు మారిన మెగాస్టార్ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఆయన సినిమాలు ఇప్పటికీ ప్రేక్షకులకి మంచి వినోదాన్ని పంచుతూనే ఉంటాయి. ఆయనకి మన ఇండియాలోనే కాదు, విదేశాల్లోని భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. తాజాగా UK parliament life time achievement award అందుకోవడానికి మెగాస్టార్ చిరంజీవి లండన్ చేరుకున్న విషయం తెలిసిందే. అక్కడ ఒక మహిళా అభిమాని చిరంజీవి బుగ్గపై ముద్దు పెట్టుకోవడం ద్వారా తన అభిమానాన్ని వ్యక్తం చేశారు. ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తరాలు మారినా మెగాస్టార్ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఆయన సినిమాలు ఎప్పటికీ ప్రేక్షకులకి మంచి వినోదం పంచుతూనే ఉంటాయి. మెగాస్టార్ చిరంజీవి జర్నీ దాదాపు 5 దశాబ్దాలుగా సాగుతుంది. చిరంజీవి 1978లో నటుడిగా మారారు. పునాదిరాలు చిత్రంలో నటించి నటుడిగా మారిన చిరంజీవి ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. మెగాస్టార్గా ఇండస్ట్రీ ఏలుతున్నారు. ఇప్పటికే చిరంజీవి యువకులకి పోటీగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులని అలరిస్తున్నారు. ఇక ఆయన అభిమానగణం రోజు రోజుకి పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. ఆయనకి మన ఇండియాలోనే కాదు, విదేశాల్లోనూ భారీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. అమెరికాలో ఉన్న డాక్టర్ ఇస్మాయిల్ సుహైల్ పెనుకొండ మెగాస్టార్ చిరంజీవికి డైహార్ట్ ఫ్యాన్ కాగా, ఆయన తన టెస్లా కారుకు మెగాస్టార్ అని వచ్చేలా నెంబర్ ప్లేట్ వేయించుకున్నారు. టోల్ టెక్స్లో చూస్తే ఈ నెంబర్ ప్లేట్ ఉన్న కారు ఇదొక్కటే ఉంటుంది. మనోడు చిరంజీవిపై ఎప్పటికప్పుడు తన అభిమానం చూపిస్తూ ఉంటారు. ఇక చిరంజీవి రీసెంట్గా యూకే పార్లమెంట్లో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అందుకోవడానికి మెగాస్టార్ చిరంజీవి లండన్ చేరుకున్న విషయం తెలిసిందే. ఆయన హిత్రూ విమానాశ్రయంలో దిగగానే అభిమానులు, తెలుగు ప్రవాసులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఒక మహిళా అభిమాని చిరంజీవి బుగ్గపై ముద్దు పెట్టుకోవడం ద్వారా తన అభిమానాన్ని వ్యక్తం చేశారు. ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చిరంజీవిని ముద్దు పెట్టుకున్న మహిళ కుమారుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో తన ఉత్సాహాన్ని పంచుకుంటూ, చిన్నప్పుడు నేను చిరంజీవిని కలవాలని పట్టుబట్టేవాణ్ణి, ఈ రోజు నా తల్లిని అతన్ని కలవడానికి తీసుకెళ్లాను అని అతని ఆనందాన్ని పంచుకున్నారు. ఇది ఇలా ఉంటే బుధవారం సాయంత్రం చిరంజీవి యూకే పార్లమెంట్లో జీవిత సాఫల్య పురస్కారంతో సత్కరించుకున్నారు. 4 దశాబ్దాలుగా సినిమా, సామాజిక సేవను ఆయన చేసిన కృషికి గాను ఈ గుర్తింపును ప్రదానం చేస్తున్నారు. British Labour Party MP Navendu Mishra ఇతర ఎంపీల సమక్షంలో నటుడిని సత్కరించారు. సోజన్ జోసెఫ్, బాబ్ బ్లాక్మన్ సహా పలువురు పార్లమెంట్ సభ్యులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు.